ఈ మధ్య రెండు మూడు మీటింగ్లలో మాట్లాడిండు, పార్లమెంట్లో ఎక్కువ సీట్లు రాగానే మేము ముదిరాజుకు మంత్రి చేస్తామని చెప్పన్నాడు. సంతోషం, వినటానికి చాలా బాగుంది. ఏం పాపం చేసిండ్రు ముదిరాజులు? మీరేమో ఆగమాగమైపోయి ఉరికురికి మీరేమో మీ వర్గాలకు చెందిన వాళ్ళు మీరేమో పోయి మంత్రి పదవుల్లో కూర్చుంటారు. ముదిరాజులేమో సెకండ్ ఇన్స్టాల్మెంట్లు ఎందుకు ఉండాలా? కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలిచినా, పాలమూరు జిల్లాలో ఎక్కువ కాంగ్రెస్ స్థానాలు గెలిచినా, చాలా ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణమైనటువంటి ఒక ముదిరాజులు నువ్వంటున్న మాటే. ఎందుకు సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం ఆగాలా? Why that they did not get the first opportunity? ఓట్లేసే యంత్రాల ముదిరాజులు ఏమైనా? ఇప్పుడు కూడా బ్లాక్మెయిల్ చేస్తా ఉండు మళ్ళా ముదిరాజుల్ని. మేము పార్లమెంట్ సీట్లలో ఎక్కువ అయితేనే మేము సీట్లు ఇస్తాం, మీకు మంత్రి పదవి ఇస్తామని అంటున్నాడు. నువ్వు ఇది పది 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 మంత్రి స్థానాల్లో ఎందుకు ఇవ్వలేదని చెప్పని సమాధానం చెప్పట్లేవు. ఈ బ్లాక్మెయిల్ ఏంటి? ముదిరాజులను బ్లాక్మెయిల్ చేయటం ఏంటి? మమ్మల్ని గెలిపిస్తేనే మంత్రి పదవి ఇస్తాను బ్లాక్మెయిల్ చేయటం ఏంటి? సెకండ్ క్లాస్ సిటిజన్స్గా ఎందుకు ట్రీట్ చేస్తా ఉన్నావు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి కావచ్చు, రేవంత్ రెడ్డి మంత్రి కావచ్చు, ఇంకెవరెవరో కావచ్చు మంత్రులు. కానీ ఎక్కువ శాతం ఉన్నటువంటి ఒక ప్రజలకు సంబంధించిన ప్రతినిధి అయిన ముదిరాజు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఎందుకు మంత్రి కావాలని చెప్పు మరి. సెకండ్ ఇన్స్టాల్మెంట్లు ఇస్తాడట ఈయన. బిచ్చమేస్తున్నావా ముదిరాజులకి ఏమన్నా? అది హక్కు. ఆ హక్కును కాలరాసి మళ్ళా దానికి పార్లమెంట్లో గెలిపిస్తే మళ్ళా ముదిరాజుల కోట్లు ఇస్తాను. కర్రు కాల్చి వాత పెట్టాలా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముదిరాజు బిడ్డలకు. ఇది సెకండ్ క్లాస్ ట్రీట్మెంట్. వాళ్ళేమో మొట్టమొదటి కుర్చీలో కూర్చుంటారట ముదిరాజులు, ఓట్లేసిన ముదిరాజులేమో వాళ్ళ ప్రతినిధులేమో సెకండ్ ఇన్స్టాల్మెంట్లో రావాలట, అది కూడా పార్లమెంట్లో గెలిపిస్తే అట. రేవంత్ రెడ్డికి కర్రుగాల్చి వాత పెడితేనే ఈ ఎన్నికల్లో ముదిరాజులకు న్యాయం జరుగుతుంది. దయచేసి ఈ బ్లాక్మెయిల్ టాక్టిక్స్ను గుర్తించాలని చెప్పని నేను ముదిరాజు బిడ్డల్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.